SSVGR న్యూస్కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు వాహనదారులు, ప్రజలు సహకరించాలని వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు కోరారు. సోమవారం పట్టణంలోని రాజావీధి, ఉత్తరపు వీధి, తూర్పు వీధి ప్రధాన రోడ్లపై వాహన తనిఖీలు నిర్వహించారు. సరైన ధ్రువపత్రాలు లేని ఆటోలకు అపరాధ రుసుము విధించారు. పూర్తిగా సరైన ధ్రువపత్రాలు లేని ఆటోలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. ప్రజల మధ్య ఫ్రెండ్లీ పోలీస్గా వ్యవహరించే ఎస్ఐ సుబ్బారావు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ట్రాఫిక్ నియంత్రణకు పట్టణ పోలీసులు దశల వారీగా చర్యలు తీసుకుంటున్నారన్నారు. ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకుంటే ప్రమాదాలు జరుగుతాయని సూచించారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ ద్విచక్ర వాహనాలు నిలిపి ట్రాఫిక్ అంతరాయం కలిగించే విధంగా వ్యవహరించొద్దని వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వారి సిబ్బంది కూడా పాల్గొన్నారు.
ఆడ పెట్టుకున్నావా? మరి తీయాలి కదా. అరే, ఆడ పెట్టుకుని ఉన్నావు కదా ఇందాక ట్యూబ్ వెళ్ళేటప్పుడు. ఎక్కించుకొని ఏం చేయాలా? రోడ్డు మీద పెట్టాలా? ఆ? బండి కాబట్టి.
యూనిఫామ్ వేసుకుని ఉన్నాడు అయ్యో. లైసెన్స్ ఉందా? ఏమున్నాయా చేతిలో? పేపర్లు అయ్యి ఇప్పుడు తీసుకెళ్తా. ఈరోజు ఏం చేశా? తీసుకెళ్తాయి. అలా ఇంకొకరు నమ్మనండి.
బాబు ఇంకొకరు రండి. అబ్బాయి అది తీసేసుకో ఇప్పుడే.
లేదు, ఏం ఇబ్బంది లేదు.
గోపి గోపి, నేను దొరుకుతానే ఇది నీకు ఇది నీకు అలవాటు కాబట్టి.
చాలా వాళ్ళకి ఇస్తారు. ఆ? అవును, మరి ఫోను డబ్బులు అయితే తెచ్చుకున్నారు. సాధారణ వాహన తనిఖీలో భాగంగా ఈరోజు నగరికి చుట్టుపక్కల 4 వీధుల్లో ఫుట్ పెట్రోలింగ్ చేస్తూ వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సరైన పత్రాలు లేని వాహనాలకి జరిమానా విధించి స్పాట్లో పెనాల్టీ కట్టడం జరిగింది. అసలు ఏ పత్రాలు లేకుండా, ఫిట్నెస్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా తిరుగుతున్న ఆటోలు స్టేషన్ తరలించడం జరిగింది. వాటిని ఆర్టీఓకి పెట్టి వాళ్ళ ద్వారా పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి వాహన చోదకులు, వాహనదారులు గమనించండి. రోడ్డుకి ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడే పార్కింగ్ చేయండి. ట్రాఫిక్ బాగా ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఈ చర్యలు తీసుకుంటున్నాము. రోజు ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాము. దయచేసి వాహన చోదకులు.